హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ పద్దెనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తన మనసు దేవ్ని నమ్మమని చెబుతూ ఉన్నా మీనా మాటలు తనపై బాగా ప్రభావితం అయ్యాయి. దేవ్ అలా పలకరించినా కూడా అతను ఎవరో తెలియనట్టుగా మొహం పక్కకు తిప్పుకుంది అంశు. మిగిలిన వాళ్ళని పలకరించాలని ప్రయత్నించాడు దేవ్. అందరూ అలాగే ప్రవర్తించడంతో, ఏంటి వీళ్ళు, రాత్రే కదా అంత సహాయం చేశాను, నేనెవరో తెలియనట్టు చూస్తున్నారేంటి, వీళ్ళందరికీ ఒకే రకమైన జబ్బు మతిమరుపు ఉందా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు దేవ్. అంతలో బస్సు వచ్చింది. దేవ్ని తప్పించుకోవాలనుకుని ముందు ఎక్కితే మునుపటిలాగా దేవ్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది అని అనుకున్న అంశు స్నేహితురాళ్ళు నలుగురు ఎక్కాక చివరగా బస్సు ఎక్కబోయింది. బస్సు కదులుతున్న కంగారులో చివరి మెట్టుపై కాలు సరిగా పెట్టక కింద పడబోయింది అంశు. మెరుపు వేగంతో అంశుని చేరుకున్నాడు దేవ్. వెనక్కి పడబోతున్న అంశు గాల్లోనే ఆగిపోయింది. బస్సు బ్రేకులు పడ్డాయి. అంశు నడుము దేవ్ పిడికిట్లో చక్కగా ఇమిడిపోయింది. హరివిల్లులాగా వంగిన అంశు దేవ్ కళ్ళల్లోకే అలాగే చూస్తూ ఉండిపోయింది. కొన్ని క్షణాల పాటు ఇద్దరూ ఏదో లోకంలో ఉండగా, కొంటె చూపులే నీ కొంటె చూపులే అంటూ బస్సులో నుండి కొంతమంది కుర్రవాళ్ళు పాట పాడడంతో ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరూ తడబడుతూ. అంశు వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. బస్సు ఎక్కిన అంశు ఓరగా దేవ్ వైపుకు చూస్తూ నిలబడింది. ఏంటో ఈ పిల్ల అర్థమే కాదు అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. కాలేజీకి వెళ్ళారు అందరూ. అంశు దేవ్ గురించే ఆలోచిస్తూ ఉంది. అంశు దగ్గరగా వచ్చిన మీనా, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అంటూ అడిగింది. అతను మనల్ని కలిసిన ప్రతిసారి ఏదో విధంగా మనకి సహాయం చేస్తున్నాడు. నువ్వు అనేది నాకు నిజం అనిపించడం లేదు చెప్పింది అంశు. అలా ఏం కాదు, అనుకోకుండా ఏదో జరిగిపోయింది. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ముందు క్లాస్కి వెళ్దాం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. సాయంత్రం బస్టాండ్కి చేరుకున్నారు. హాస్టల్ దగ్గర దిగడంతోనే అక్కడే ఉన్నాడు దేవ్ మళ్ళీ. మీనా దగ్గరికి వచ్చి మాట్లాడడానికి ప్రయత్నించాడు దేవ్. మాట్లాడకుండా కేవలం పల్లికలిచ్చి వెళ్ళిపోయింది మీనా అక్కడి నుండి.
అదేంటి అతను అంశుతో మాట్లాడకుండా నీతో మాట్లాడుతున్నాడు ఎందుకంటావు? అడిగింది మరొక స్నేహితురాలు మీనాని. ఏముంది, అది నేను చెప్తున్నట్లే వింటుంది అని తెలిసి ఉంటుంది. నన్ను కాకాపట్టి బుట్టలో పడేస్తే తనకు కావలసినవి చేసుకోవచ్చు అనుకుని ఉంటాడు. అందుకే నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా, అతని పప్పులేమీ నా దగ్గర ఉడకవు అంది మీనా. ఆ రోజంతా దేవ్ గురించే ఆలోచిస్తూ ఉంది అంశు. అతడే తన తోడు అని మనసు చెబుతూ ఉంటే, ప్రతిక్షణం అతని రూపమే గుర్తుకు వస్తూ ఉంటే, ఎక్కడ స్నేహితులు తనని గమనిస్తారో, ఎక్కడ ఏడిపిస్తారో, మీనాకి తెలిస్తే ఎక్కడ తనకు మళ్ళీ క్లాస్ తీసుకుంటుందో అని భయపడి వాళ్ళకి దొరకకుండా దేవ్ లోకంలో విహరిస్తూ ఉంది అంశు. మరుసటి రోజు మళ్ళీ కాలేజీకి బయలుదేరారు. ఈరోజు కూడా అతడు వస్తాడంటావానే అడిగింది మీనాని అంశు. తప్పకుండా వస్తాడు. ఎందుకంటే అతడి ప్రయత్నాలన్నీ ఫలిస్తున్నాయి కదా. చూసావా, పొద్దు పొద్దున్నే వాడి గురించి అడుగుతున్నావు. అలాంటిది నిన్ను ఎలా వదిలేస్తాడు చెప్పు. వస్తాడు, నిన్ను పడేస్తాడు. నాలుగు రోజుల్లో నీతో పాటు కలిసి చట్టాపట్టాలేసుకుని తిరుగుతాడు. నాలుగు నెలలు పోయాక వాడి కోసం నువ్వు మీ అన్న చట్టాపట్టాలు వేసుకుని తిరగాల్సి వస్తుంది అంది మీనా. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంది అంశు. అదే మరి, ఈ సిటీలో అలా ఉన్నారు జనాలు. నీ ఇష్టం, నేను ఇంతగా చెప్తున్నా కూడా నువ్వు వినకపోతే నీ కర్మ అంటూ భయపెట్టింది మీనా అంశుని. మీనా మాటలు తనలో భయాన్ని రేకెత్తించాయి. ఈరోజు దేవ్ రావద్దు రావద్దు అని కోరుకుంటూ బస్టాండ్ వరకు వచ్చింది అంశు. కాస్త దూరంలో దేవ్ తన స్నేహితుడితో కలిసి కనిపించడంతో నిన్న తన నడుము అతని పిడికిలిలో నలిగిన విషయం గుర్తుకు వచ్చింది. వల్లంతా తెలియని అలజడి ఒక్కసారిగా మైకం కమ్మినట్లు అయ్యింది. ఆ స్పర్శ మళ్ళీ కావాలని ఆశ కలిగింది అంశు మనసుకి. ఆ మాట తను బయటపెట్టలేదు కదా, తను అలా ఆలోచిస్తున్నందుకు తనని తాను తిట్టుకుంది. ఈరోజు ఇంకేం జరుగుతుందో, మీనా మాటలు నిజం అవుతాయో ఏంటో. ఇతనికి దూరంగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒక నాలుగు రోజులు నేను కనబడకుండా ఉంటే అతనే ఇక్కడికి రావడం మానేస్తాడు అని అనుకున్న అంశు మీనా దగ్గరికి వచ్చి, దేవ్ నా గురించి అడిగితే నేను కాలేజీ మానేసి ఇంటికి వెళ్ళిపోయాను అని చెప్పు. నేను కాలేజీకి రాను, హాస్టల్లోనే ఉంటాను కొన్ని రోజులు. నేను కనబడకపోతే అతను ఇక్కడికి రాకుండా ఉంటాడేమో అంది అంశు.
మంచి నిర్ణయం తీసుకున్నావు, అదే కరెక్ట్ తెలుసా? అలా చేస్తే ఇక వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, నిన్ను పట్టించుకోకుండా. నువ్వు వెళ్ళిపో, నేను చూసుకుంటాలే అంది మీనా. దేవ్ అక్కడికి రాకముందే అక్కడి నుండి తప్పించుకుని హాస్టల్కి వెళ్ళిపోయింది అంశు. బస్సు వచ్చింది. మీనా వాళ్ళందరూ బస్సు ఎక్కేశారు. బస్సు పక్కనే బండిపై దేవ్, వెనకాలే అతని స్నేహితుడు దానిని అనుసరిస్తూ ఉన్నారు. వాళ్ళనే చూస్తూ ఉంది మీనా. అంశు వెళ్ళిపోయింది చూడలేదు అనుకుంటా, అందుకే బస్సు వెనకాల వస్తున్నాడు. పాపం టైం వేస్ట్ చేసుకుంటున్నాడు అనుకుని అతనిపై జాలిపడింది. బస్ కాలేజీ దగ్గర రాగానే మీనా వాళ్ళు కిందికి దిగారు. మీనా దగ్గరికి వచ్చి హాయ్ మీనా అన్నాడు దేవ్. ఏంటి నువ్వు ఎంత తిరిగినా ఉపయోగం లేదు, అంశు కోసమే కదా నువ్వు వచ్చింది. తనని కాలేజ్ మాన్పించి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఊరికి తీసుకువెళ్ళిపోయాడు. తనకి సంబంధం ఖాయం చేశారు. ఇంకొక రెండు నెలల్లో తన పెళ్లి కూడా. ఇక నువ్వు అనవసరంగా నీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు చెప్పింది మీనా. దేవ్ మొహంలో నిరుత్సాహం తొంగి చూసింది. మరు నిమిషంలో తేరుకుని, అయినా నేను అంశు కోసం వచ్చానని ఎవరు చెప్పారు? నేను వచ్చింది తన కోసం కాదు అన్నాడు. అంశు కోసం కాదా? మరి ఎవరి కోసం? అడిగింది మీనా. ఇప్పుడే చెప్పను, ముందు ముందు నీకే అర్థమవుతుంది. మళ్ళీ సాయంత్రం కలుద్దాం, బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవ్. ఆలోచనలో పడింది మీనా. స్నేహితురాళ్ళు, ఏంటి మీనా ఏం ఆలోచిస్తున్నావు అంటూ అడిగారు. అతడు వచ్చింది అంశు కోసం కాకపోతే బస్సు వెనకాల బండి వేసుకుని రావాల్సిన అవసరం ఏంటి? ఇంకెవరి కోసం వచ్చాడు? నాకేమీ అర్థం కావడం లేదు అంది మీనా. ముందు ముందు మనకే తెలుస్తుంది అని అన్నాడు కదా, అదే తెలుస్తుందిలే, ముందు పద అంటూ లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. హాస్టల్కి వెళ్ళిన అంశు గదిలో పడుకొని ఉంది. వెల్లికిలా పడుకుని సీలింగ్ వైపుకు చూస్తూ ఉంది. అందులో బస్సు నుండి కింద పడబోతున్న తను, తన నడుమును గట్టిగా పట్టుకున్న దేవ్ సినిమాలో కనిపించినట్లుగా కనిపిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా దేవ్ చేతుల్లో నలిగి నలిగిన నడుము గుర్తొచ్చింది. వేసుకున్న డ్రెస్ టాప్ పైకెత్తి నడుము దగ్గర చూసుకుంది. కింద పడుతుందేమో అన్న భయంతో దేవ్ బలంగా పట్టుకోవడంతో అక్కడ కొంచెం కమిలిపోయి కనిపిస్తూ ఉంది అంశుకి. ఆ చిన్ని గాయంపై చిన్నగా తడుముకుని నవ్వుకుంది అంశు.
ఒక మగవాడి స్పర్శ ఎందుకిలా కరవర కలవరపెడుతుంది? మాటి మాటికి ఎందుకిలా గుర్తొస్తుంది? ఎవరు తాకినా ఇలాగే అనిపిస్తుందా? లేదంటే ఆ దేవ్లో ఏదైనా ప్రత్యేకత ఉందా? ఆలోచిస్తూ బోర్లా తిరిగింది. రెండు కాళ్ళు వెనక వైపున గాల్లో ఆటలాడుతూ ఉన్నాయి. బుగ్గలు వేడిగా అయిపోయాయి. చేతులతో మొహాన్ని తడుముకుంది. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. పంతొమ్మిదవ భాగంలోకి వెళ్దాము. బుగ్గలు వేడిగా అయిపోయాయి. చేతులతో మొహాన్ని తడుముకుంది అంశు. ఏంటి ఇంత వేడిగా ఉంది, జ్వరం ఏమైనా వచ్చిందేమో అని మిగతా శరీరాన్ని మొత్తం తడుముకొని చూసింది. కానీ ఎక్కడా వేడిగా లేదు. కేవలం మొహం మాత్రమే అలా వేడిగా అయిపోయింది. అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుంది. బుగ్గలు గులాబీ రంగులో మెరిసిపోతున్నాయి. తనకు తాను విచిత్రంగా కనిపించింది. అదంతా దేవ్ వల్లే అని అర్థమైంది అంశుకి. అలా ఆ రోజంతా దేవ్ ఆలోచనలతో గడిపింది అంశు. సాయంత్రం అయింది. ఆ దేవ్ మళ్ళీ వాళ్ళ కోసం వస్తాడా రాడా అని ఆలోచిస్తూ బయటికి వచ్చింది మీనా. అక్కడే వాళ్ళ బస్సు ఎక్కే దగ్గర బండిపై నిలబడి కనపడ్డాడు దేవ్. వెనకే అతని స్నేహితుడు కూడా. కోపంగా నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన మీనా, నీకు పొద్దున్నే చెప్పాను కదా అంశు ఇక రాదని, అయినా ఎందుకు మీ సమయం వృధా చేసుకుంటున్నావు అంది. నీకు కూడా నేను చెప్పాను కదా నేను వచ్చేది తన కోసం కాదని, ఇదిగో ఇతను నా స్నేహితుడు అని అతని పేరు చెప్పబోయిన దేవ్ మాటలకు అడ్డు వస్తూ, నీతో మాటలే అనవసరం అనుకుంటే ఇక నీ స్నేహితుడి పరిచయం అవసరమా చెప్పు, ఇవేవీ అక్కర్లేదు, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మరొకసారి మాకు కనిపించొద్దు చెప్పింది మీనా. అప్పుడే బస్సు రావడంతో బస్సు ఎక్కేసింది స్నేహితురాళ్లతో కలిసి మీనా. అంతగా చెప్పినా కూడా దేవ్ మళ్ళీ వాళ్ళ బస్సు వెనకాల వస్తూ ఉన్నాడు. ఏంటి ఇతను అంశు లేదు అన్నా వస్తూనే ఉన్నాడు, కానీ వచ్చేది అంశు కోసం కాదు అని అంటున్నాడు. అంటే కొంపతీసి నా కోసం ఏమైనా వస్తున్నారా అని ఒక్క క్షణం పాటు అనుకుంది మీనా. వెంటనే దేవ్ ఆహార్యాన్ని కింది నుండి పై వరకు ఒకసారి గమనించి తనని తాను చూసుకుంది. అతడి హైట్ ఏంటి, నీ హైట్ ఏంటి, అతడి వెయిట్ ఏంటి, నీ వెయిట్ ఏంటి? మామిడి పండులా మిలమిలా మెరిసిపోతున్న అతను కనీసం సపోటా పండులా కూడా లేని నీ వైపు ఎందుకు చూస్తాడు? ఆశకైనా ఒక హద్దు ఉండాలి అని తనను తాను తిట్టుకుంది మీనా. వాళ్ళు బస్సు దిగి హాస్టల్కి వెళ్ళే వరకు కూడా వారి వెనకాలే అనుసరించి వాళ్ళు హాస్టల్లోకి వెళ్ళిపోయిన తర్వాత దేవ్ వాళ్ళు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు.
ఆ రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు ఆలోచనలో ఉన్న మీనా అంశుని ఇద్దరినీ చూస్తూ, మీ ఇద్దరికీ ఏమైంది, ఎందుకలా ఉన్నారు అడిగింది ఒక స్నేహితురాలు. నిజానికి ఇద్దరూ దేవ్ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. తన స్నేహితురాలు అలా అడగడంతో తడబడుతూ, ఏం ఆలోచిస్తాం, ఏమీ లేదు అంటూ లేచి కూర్చుంది అంశు. అంతే కదా అంటూ అంశు మాటకు వంత పాడింది మీనా కూడా. అంశు, నీకు విషయం తెలుసా? ఈరోజు బస్సు వెనకాలే వచ్చాడు కాలేజీ వరకు. సాయంత్రం కూడా కాలేజీ నుండి మళ్ళీ హాస్టల్ వరకు మమ్మల్ని అనుసరించాడు తెలుసా ఆ దేవ్ చెప్పింది ఒక స్నేహితురాలు. అదేంటి, ఉదయం వస్తే నేను రాలేదని తెలియలేదా? నేను రాలేదని తెలిసి కూడా ఎందుకు వచ్చాడంట అడిగింది అంశు. అదే కదా ఇక్కడ విషయం అంటూ ఆతృతగా చెప్పింది మీనా. ఏంటి ఆ విషయం కుతూహలంగా అడిగింది అంశు. ఆ రోజు జరిగిన విషయం అంతా అంశుకి పూసగుచ్చినట్లుగా చెప్పింది మీనా. ఒసేయ్, నేను కాలేజీ మానేసి వెళ్ళిపోయాను అని చెప్పమన్నా కానీ నాకు పెళ్ళి ఫిక్స్ అయింది, రెండు నెలల్లో పెళ్ళి అని ఇవన్నీ ఎవరు చెప్పమన్నారు నిన్ను అంది అంశు కొంచెం కోపంగా. హా, ఏముంది, నువ్వు చెప్పిన దానికి కాస్త పులిహార కలిపి చెప్పాను అంతే కదా, ఎఫెక్ట్గా ఉంటుందని అలా చెప్పా. అయినా నువ్వు అంతగా కంగారు పడ పడవలసిన అవసరం లేదు. అతను చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది కదా, అతను వచ్చేది నీకోసం కాదు, నువ్వే నీకోసమని ఎక్కువగా ఫీల్ అవుతున్నావు అంది మీనా. అవునా, నా కోసం కాకపోతే మరి ఎవరి కోసం? మీనా చెప్పిన మాటలు నచ్చకపోయినా ఆ విషయం బయటపడకుండా మామూలుగా అడిగింది అంశు. అదే అర్థం కావడం లేదు, ముందు ముందు మీకే అర్థమవుతుంది అన్నాడు. మరి మా నలుగురిలో ఎవరి కోసం వస్తున్నాడో ఏంటో అంటూ భుజాలు పైకి ఎగరేసింది మీనా. ఎవరి కోసం ఏంటే, నీకోసమే అయి ఉంటాడు మీనా అని అంది మరొక స్నేహితురాలు. నా కోసం ఏంటే, నేనేమైనా పెద్ద పెద్ద అందగత్తెనా? అతను చూస్తే ఎలా ఉన్నాడో చూసావు కదా అంది మీనా. అంది ప్రేమ గుడ్డిది అంటారు కదా, ఇక్కడ కూడా అలాగే జరిగిందో ఏమో, నీకోసమే అతడు వస్తున్నట్లుగా ఉంది అన్నది ఆ స్నేహితురాలు. ఆ మాట తనలో ఉత్సాహాన్ని పెంచుతూ ఉంటే, చ ఊరుకోవే, నిజమై ఉండదులే అది అంటూ సిగ్గుపడింది మీనా.
మీనా అలా సిగ్గుపడుతూ ఉంటే అంశుకి చిర్రెత్తుకు వచ్చింది. కానీ బయటపడలేదు కదా. కోపాన్ని చాలా అదుపులో ఉంచుకుని వాళ్ళ మాటలు వింటూ ఉంది. నీకోసం కాకపోతే నీతో మాట్లాడాలని ఊరికే ఎందుకు ప్రయత్నిస్తాడు? పక్కనే మేమందరం ఉన్నాం కదా, మమ్మల్ని మాట్లాడించాలని కనీసం ప్రయత్నం కూడా చేయడం లేదు. పోనీ అంశు కోసం అనుకుందాం, అతనే స్వయంగా చెప్పాడు కదా అందుకోసం కాదు తను వచ్చేది అని. దీన్నంతటినీ బట్టి చూస్తే ఏమీ అర్థమవుతుంది? అతడు వచ్చేది నీకోసమే అని అంది ఆ స్నేహితురాలు. ఆ మాటలతో సిగ్గుతో మెలగలు మెలికలు తిరిగిపోయింది మీనా. తననేమో ఆశలు పెట్టుకోవద్దని, తన కోసం వచ్చాడని తెలియగానే సిగ్గుపడుతుంది. అనవసరంగా దీని మాటలు విన్నానా అని దిగులు పడింది అంశు. మరుసటి రోజు అందరూ ఉదయాన్నే లేచి తయారవుతూ ఉన్నారు. అంశు మాత్రం లేవలేదు. ఎలాగో కాలేజీకి వెళ్ళేది లేదు కదా, అందుకని అలాగే బెడ్పై పడుకొని కాలేజీకి తయారవుతున్న స్నేహితురాలని చూస్తూ ఉంది. మీనా అద్దంలో చూసుకుంటూ దువ్విన తలని దువ్వడం, అద్దిన పౌడర్ అద్దడం అని పాడుకుంటూ అనుకుంటూ ముస్తాబ్ అవుతూ ఉంది. తయారై వచ్చి బ్యాగ్ తీసుకుంటూ ఇది కాదా ఎల్ఓవిఈ అని పాడుతూ చున్నీ చేతిలో పట్టుకుని తిప్పుతూ వయ్యారంగా నడుచుకుంటూ బయటికి వెళ్ళింది మీనా. మీనా చేస్తున్న అతి చర్యలను చూస్తుంటే గొంతుకు పిసికి చంపాలన్నంత కోపం వచ్చింది అంశుకి. అసలు వీళ్ళు నిజం చెప్తున్నారా, కావాలని నన్ను ఏడిపిస్తున్నారా? ఈరోజు తెలుసుకుంటా అని అనుకున్న అంశు అందరూ బయటికి వెళ్ళిపోగానే త్వర త్వరగా తయారయ్యి స్నేహితులు గుర్తుపట్టకుండా కొత్త డ్రెస్ తీసి వేసుకుని చున్నీని స్కార్ఫ్ మొత్తం చుట్టేసింది. స్కార్ఫ్లా మొత్తం చుట్టేసింది. ఇప్పుడు కేవలం కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. కళ్ళు చూసినా కనిపెట్టేస్తారు అని అనుకున్న అంశు అక్కడే ఉన్న గ్లాసెస్ తీసుకుని పెట్టుకుని కిందికి వచ్చింది. అప్పటికే టిఫిన్ చేసి బస్టాండ్కి బయలుదేరారు స్నేహితురాళ్ళు. వారి వెనకే కాస్త దూరంలో నడుస్తూ తను కూడా బస్టాండ్ వరకు వచ్చింది. అక్కడ దేవ్ ఉన్నాడు అతని స్నేహితులతో కలిసి. మీనా చెప్పినట్లుగానే దేవ్ వాళ్ళు వచ్చి మీనాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అది చూస్తుంటే కళ్ళు మండిపోతున్నాయి అంశుకి. కళ్ళల్లో నుండి వస్తున్న అగ్నిజ్వాలలు దేవ్ని తాకేవి. కానీ కూలింగ్ గ్లాస్ పెట్టుకోవడంతో అవి అక్కడే ఆగిపోయాయి. మీనాతో మాట్లాడుతూ ఉన్నాడు దేవ్. మీనా మెలికలు తిరిగిపోతుంది. ఎవరో తనను చూస్తున్నట్లుగా అనిపించడంతో అటువైపుకు చూశాడు దేవ్. వెంటనే తల తిప్పుకుంది అంశు.
కొనసాగుతుంది. అంశు వచ్చినట్లు దేవ్ కనిపెడతాడా? నిజంగా దేవ్ ఎవరి కోసం వస్తున్నాడు? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.